మధిర ప్రభుత్వ కళాశాలలో 50 సంవత్సరాల క్రితం చదువుకున్న పూర్వ విద్యార్థులు ఒకచోట చేరి సందడి చేశారు. 1973-75 సంవత్సరంలోని పూర్వ విద్యార్థులు ఖమ్మంలో ఓ హోటల్లో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గత స్మృతులను నెమరవేసుకున్నారు. ఆప్యాయత అనురాగాలను పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
రోజులు కానీ పెళ్లి రోజులు కానీ మరి సందర్భాలు ఎన్నో చేసుకున్నాం. వాటన్నిటికన్నా కూడా పండగ లేని పండగ వాతావరణం చాలా ఆనందంగా అనిపిస్తుంది. మరి ఎంతో దూరం నుంచి, హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి, మరి మధిర నుంచి, సుదూర ప్రాంతాల నుంచి కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని ఇంత ఆనందంగా గడిపినందుకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నిజంగా వాసిరెడ్డి కృపాకర్ గారికి, మరి విచ్చేసిన మిత్రులందరికీ, కుటుంబ సభ్యులందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, ఇలా కలయిక మరి మున్ముందు కూడా ఉండాలని లోకల్లో ఉన్నటువంటి మిత్రులకు ఒక విజ్ఞప్తి, మనందరం కలిసి నెలలో ఒకరోజు ఒక ఇంట్లో మనందరం కలయిక, ఒకరింట్లో భోజనాలు ఏర్పాటు చేసుకుందాం, నెక్స్ట్ ఒక అట్లా లోకల్లో ఉన్న మిత్రులు కలుసుకుందాం అని ఒక కోరిక. మరి ఆ కోరిక నెరవేరద్దు అనుకుంటున్నాను. కానీ ఏదైనా చక్కటి ఈ కార్యక్రమం ఆనందంగా, సంతోషంగా, ఇంకా కుర్రోళ్ళంగా ఉత్సాహంగా ముందుకు పోయి అంత ఆనందంగా అనిపిస్తుంది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కృపాకర్ గారికి, గారు అనకూడదు కాబట్టి కృపాకర్కి చాలా ధన్యవాదాలు. మీ అందరికి కూడా, ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి మరి అభినందనలు తెలుపుకుంటున్నాను.
రోజు ఈ గ్యాదరింగ్ చాలా మంచి గ్యాదరింగ్. ఎప్పుడో ఒక 50 సంవత్సరాల క్రితం కలుసుకోలేని ఫ్రెండ్స్ ఇక్కడ కలిసాము. It's very great for arrangement of programmer Ram Prasad గారు, స్పాన్సరర్ కృపాకర్ గారు మరియు మిత్రులు. ప్రతి దానికి వాళ్ళు వాట్సాప్లో పెట్టి వాళ్ళు ఏదైతే చేయాలనుకున్నారో వాళ్ళు ఇంటిమేట్ చేసేవాళ్ళు. మాకు కూడా కొంచెం సెన్సిటివ్గా ఆలోచించేవాళ్ళం. మేము ఎందుకు పోకూడదు, 50 సంవత్సరాల తర్వాత పిలుపు వచ్చింది, ఎందుకు పోదాంలే అని హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు వచ్చేసి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసాము. So very grateful to the sponsors and programmer.
ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి 1973-75 ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన ప్రోగ్రాంకు విచ్చేసినటువంటి మిత్రులందరికీ నా నమస్కారాలు. అలాగే ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసిన వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకా దీనికి మీ విద్యార్థి విద్యార్థులే కాకుండా ప్రత్యేకంగా ఫ్యామిలీస్గా మా అందరిని ఇన్వైట్ చేసి మీరు పొందిన ఆనందం కంటే కూడా మనందరం కూడా ఎక్కువ ఆనందం, మేమందరం కూడా ఎక్కువ ఆనందాన్ని పొందామని సంతోషిస్తున్నామని తెలియజేస్తున్నాను.
మళ్ళీ మళ్ళీ ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడానికి మేమందరం సుముఖంగా వ్యక్తం చేస్తున్నాం. మా విద్యార్థిని విద్యార్థుల యొక్క ఫ్యామిలీస్ అందరి తరఫున కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఫ్యామిలీ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చాలా ఎన్నోసార్లు ఇక్కడ ఖమ్మంలో మనం ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకుందాము అని ఎన్నోసార్లు ఫోన్లో చెప్పడం జరిగింది. కానీ ప్రాక్టికల్గా మరి ఈరోజు 9వ తారీఖు 6వ నెల ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషం. ఇందాక అంకుప్రసాద్ చెప్పినట్టు కూడా మన ఇళ్లలో జరిగే చిన్న చిన్న ఫంక్షన్లు కూడా ఇక నుంచి అందరం వీలున్నంత వరకు వాళ్ళకి ఇన్వైట్ చేసి కలుస్తుంటే మనం ఇంకా చాలా బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం. మరి దీనికి ఈరోజు స్పాన్సర్ చేసినటువంటి కృపాకర్కి, మరి ఇక్కడ విచ్చేసినటువంటి నా ఫ్రెండ్స్ అందరికి కూడా మరి మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపు.
సాధారణంగా భగవంతుని నామం చేసుకుంటూ వెళ్ళిపోవాలా అని శాస్త్రం చెప్తుంది. కానీ ఆ నామం చేసుకుంటూ వెళ్ళాలంటేనే మనకు శక్తి కావాలి, ఆ శ్రద్ధ కావాలి, ఆ జిజ్ఞాస కావాలి. కానీ అన్నీ ఉన్నాయి మాత్రం అతనిలో ఉన్నాయి. అది అతను అలానే చేస్తాడు అనేది నా విశ్వాసం. అలా ఏమో ఆయన స్వర్గప్రాప్తి లభిస్తుందని నేను విశ్వసిస్తున్నా. ఈ సందర్భంగా ఈ నిన్న కూడా మా ఇంటికి వచ్చి నలుగురు వచ్చి మమ్మల్ని సతీ సమేతంగా రావాలని ఆహ్వానించారు. చాలా సంతోషం వేసింది. నా శ్రీమతి కూడా అనేది లాస్ట్ టైంలో 2021లో నేను ఇలా వెళ్ళొస్తే మీరు ఒక్కళ్ళే వెళ్ళటమే సరిపోతుందా, అందరినీ గెట్ టుగెదర్ అంటే అర్థం అదేనా, మీకు నాలెడ్జ్ లేదా అన్నది. ఏంటంటే అందరు సతీ సమేతంగా పిలవాల్సిన బాధ్యత మీకు లేదా అని కూడా ఆవిడ అన్నది. మరి సత్యమే అది. సో అది ఈరోజు నెరవేరింది.